Bro, bro, side. పెంచాలి, క్రమశిక్షణతో పెంచాలి. అదేవిధంగా 12-13 సంవత్సరాల తర్వాత, ఆ తర్వాత మనం వానితో ఒక ఫ్రెండ్ లాగా బిహేవ్ చేయాలన్నమాట. అంటే అప్పుడు మనం స్ట్రిక్ట్గా పెట్టి వాడిని ఏదో అది చేయి, ఇది చేయి అని అంటే కనుక వాడు ప్రెషర్గా ఫీల్ అయిపోయి, ఏదన్నా అక్కడ వేరే చోటికి అలగడం కానీ, లేకపోతే కనుక పారిపోవడం ఇంటి నుండి, లేదంటే ఇంకా కొంతమంది పిల్లలు సూసైడ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి పిల్లలను మనము సరైనటువంటి మార్గంలో పెట్టాల్సినటువంటి వయసులోనే మనము వాళ్ళని సరైన మార్గంలో నడిపించాలి. సో కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా పిల్లలను సరైన మార్గంలో పెడతారని అనుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్లు సార్ వాళ్ళు కొడుతుంటారు, తిడుతుంటారని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. అంటే జనరల్గా మనం చదువుకునే వయసులో అందరూ అనుకునేటువంటి విషయమే ఇది. కానీ అప్పుడు మీరంతా, అదేవిధంగా నేను కూడా అప్పుడు మన విద్యార్థులం కాబట్టి జనరల్గా అనుకుంటాం. కానీ ఇప్పుడు మీరందరూ తల్లిదండ్రులు అయినారు ఇక్కడ, అదేవిధంగా నేను కూడా. సో కాబట్టి మనం ఏం చేయాలి, ఇప్పుడు మన పిల్లలకు ఆ విలువలు అనేటివి మనం చిన్నప్పటి నుండే నేర్పించాలి. సార్ వాళ్ళు కొడుతున్నారంటే దాంట్లో వేరే ఉద్దేశం ఏమి ఉండదు. మనల్ని ఒక మంచి మార్గంలో నడపడానికి, మనల్ని ఒక ఉన్నత స్థానంలో ఉంచడానికే మనల్ని టీచర్లు ఈ విధంగా దండిస్తున్నారు, కొడుతున్నారు అనేటువంటి విషయాలు మన పిల్లలకు వివరంగా చెప్పాలి. లేదంటే కనుక పిల్లలు సార్ వాళ్ళు కొట్టినారని చెప్పేసి సార్ వాళ్ళ మీద ఒక రకమైనటువంటి ద్వేషం పెంచుకోవడము, కోపం పెంచుకోవడము, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. మనం చూస్తా ఉన్నాం కొన్ని కొన్ని చోట్ల టీచర్స్ని కొంతమంది పిల్లలు చంపినటువంటి సంఘటనలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సారుల మీద దాడులు చేసినటువంటి సంఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి వీటన్నిటి నుంచి మనము బయటపడాలి. అలా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మనము చిన్నప్పటి నుంచే పిల్లలకు ఈ మంచి అలవాట్లు అనేటివి, మంచి క్రమశిక్షణ అనేది మనము నేర్పించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. సో కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పినటువంటి ఈ విన్నపాన్ని అందరూ కూడా ఆలకించి మీ జీవితంలో పాటిస్తారని చెప్పేసి.
ఒక ప్యాసింజర్ ఎవరో ఎక్కడున్నాడో, అక్కడ దిగినాడు, ఎక్కడ పోయినాడు అని చెప్తే, అదిగో అక్కడ ఉన్నాడు సార్ అని చెప్పారు. సరే అని చెప్పేసి ఓ ప్యాసింజర్ నా పక్కలోనే కూర్చొన్నాడు, జనార్దన్ గౌడ్ గారు పిలవండి అని చెప్పడం జరిగింది.
ఇది మాత్రం కత్తి మీద
అక్కడ ఏమిటంటే పర్వతాలు, కొండలు, ఎత్తైన కొండలు ఉన్నాయి.
మేడం గారు
ఆ ప్రపంచంలో మొత్తం మీద తుఫాను కొడతా ఉంది, పిడుగులు పడుతున్నాయి, మన బస్సు పోతా ఉంది. విజయ్ కుమార్ సార్ స్పీడ్తో పోతున్నాడు.
ప్రాబ్లమ్స్ అయినా, సోషల్
ఆ పిడుగులు పడుతున్నాయి, అబ్బా అబ్బా అంటున్నాడు. సరే ఏమబ్బా అని చెప్పేసి మల్లికార్ సారు, మనలో ఎవరో శని దరిద్రుడు ఉన్నాడు, ఆ బస్సు మీద పిడుగులు పడతాయి, మనలో ఎవరెవరు ఉన్నారో ఏమని చెప్పేసి డ్రైవర్ గారు నిలబెట్టండి బస్సు అని చెప్పేసి పిలవడం జరిగింది.
వచ్చిన సాంగ్ ఇదే.
సరే, డ్రైవర్ గా విజయ్ కుమార్ సార్ గారు నిలబెట్టాడు.
ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో, వీడలేమంటూ వీడిపోమంటూ విడిపోతున్నాము.
ఫస్ట్ దినకర్ నాయుడు సార్ గారి పక్కనే ఉన్నాడు. సార్ అంటే ధైర్యవంతుడు కాబట్టి, నవ్వుతూ ఉంటాడు కాబట్టి, సార్ మనలో ఎవరో అటువంటి శని మహానుభావులు ఎవరున్నారో ఒక్కొక్కరు దిగి ఆంజనేయ స్వామి కాడికి పోయి ఆ చెట్టును తాకొద్దాం, వాడు దరిద్రుడైతే వాడి మీద పిడుగు పడుతుంది, అందరితో పోతాది, మనమంతా బతుకుతామని చెప్పేసి ఫస్ట్ దినకర్ నాయుడు సార్ గారు వచ్చారు.
ఏందో ఎవర్రా ఈ పాట పాడమని చెప్పింది. ఎక్కడ ఇవ్వలేదంట, 40 అయినా మేము పిల్లలమే అంటున్నారు.
అట్లా ఒక్కొక్కరు ఒకరు ఎంత పని చేశారు కండక్టర్ గారు మీరు. మన గౌడ్ సార్ గారి పిలవడము మనకు శకునం కల్పించారని చెప్పేసి గౌడ్ గారిని పంపిస్తే గౌడు తడబడతా తడబడతా పోతున్నాడు. నేనే సినిమా హాత్రుని, నేను పోయే చెట్టుని తాకితే పిడుగు తబాని పడుతుంది, వీళ్ళందరూ సేపడతాను నేను పోతానని చెప్పేసి. ఎప్పుడైతే గౌడు గారు పోయి చెట్టు తగిలినారో అప్పుడు బస్సులో ఉన్న వాళ్ళ మీద పిడుగు పడింది, మేమంతా అవుట్. ఆ విధంగా గౌడ్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని చెప్పేసి ముఖ్యంగా సారు గారు మల్లికా సార్ గారు గౌడ్ గారిని పిలిపించినందుకు, ఆయన వచ్చి మంచి ఉపన్యాసం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు చేశారు, మీ బ్యాచ్ ఇంకా చేయాలని చెప్పేసి చేశారు. వాళ్ళు బల చేశారనుకున్నాం, వాళ్ళతో పాటు మీరు కూడా పోటీ పడి చేశారని చెప్పేసి మీకు అందరికీ పేరు పేరున వందనాలు. మా రాసుబాయి గారికి ప్రత్యేకమైనటువంటి అబ్బాయి ఎక్కడో ఉన్నా కూడా వచ్చి కృషి చేశాడు. అందరికీ మాకు నేను మరొకసారి అవకాశం తీసుకున్నందుకు.
2001-2002 బ్యాచ్ వాళ్ళు ఆ సామాజిక బాధ్యతను నెరవేరుస్తున్నారని సభ వేదికగా నేను గర్వపడుతున్నాను. అది చాలా ఆదర్శనీయము. ఇందుకు హ్యాట్స్ ఆఫ్ you. ఆహారము ఇవన్నీ చాలా చేస్తూ ఉన్నారు.
మీరు పొందినటువంటి విద్యలో కావచ్చు, మీరు సాధించినటువంటి ఉద్యోగంలో కావచ్చు, మీరు మాకు ఇన్స్పిరేషన్.
Everyone first of all, and also ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ కావడానికి చాలామంది కృషి ఉంది, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాకు ఎంపీటీసీ బిఏ అయిపోయింది కానీ మాకు అర్థం కాలేదు, ఉద్యోగాల కోసం చదవాలంటే బుక్కులు పట్టుకొని కళ్ళాలంటే పోవాలని చెప్పేసి.
దాని తర్వాత ఒక్కొక్క ఉపాధ్యాయుని గురించి చెప్పుకోవాలనుకుంటున్నాను. మనకి రామిరెడ్డి సార్ ముందుగానే చెప్పాడు, నేను ఎప్పుడు ఊరికి వచ్చినా ఎప్పుడు రంగాపురంకి వచ్చినా రామిరెడ్డి సార్ బస్ స్టాండ్లో కలిసినప్పుడు నేను సార్ని విచ్చేస్తాను.
ఇప్పుడైతే అంత అవసరం లేకపోయింది సార్. కోచింగ్ సెంటర్లన్నీ వచ్చేసి అందరినీ ఒకే చోట పేర్చి పడేసి చదువులు చెప్తున్నారు. కానీ మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో
సారు చాలా నవ్వుతూ విచ్చేస్తాడు. సార్ మీరు అన్నారు మేము వాలంటీర్లము, మమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేసినారు, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు కదా అని. గలను, ఎందుకంటే మీరున్నారు, సేతు సార్ ఉన్నారు, వెంకటేశ్వర సార్ ఉన్నారు, ఇట మౌనిక మేడం ఉన్నారు, సుజాత మేడం ఉన్నారు, చాలామంది మనకు చెప్పిన వాళ్ళలో వాలంటీర్లే ఉన్నారు. కాబట్టి 50% సిలబస్ మీ నుంచే నేర్చుకున్నాం. అదొక రీజన్ సార్, మేము ఎవరిని మర్చిపోకుండా అందరినీ వాలంటీర్స్ పిలవాలి, ఎవరిని కూడా మిస్ కాకుండా. మీ దగ్గర నుంచి నేను నేర్చుకునేది ఏంటంటే, సమ్ ఇయర్స్ తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు కనపడితే ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి అంటే నవ్వుతూ వాళ్ళతో ఎలా మాట్లాడాలి నేను నేర్చుకున్నాను సార్. నెక్స్ట్ are Kothapalli నుంచి మ్యాథమెటిక్స్ స్పెల్లింగ్ నాకు రాదు, జనరల్గా మ్యాథమెటిక్స్ నాకు రాదు, స్పెల్లింగ్ రాదు, బట్ I like mathematics.
బట్ సార్ చెప్పింది సార్ గుర్తుందో లేదో కానీ నాకు గుర్తుంది సార్. రెండు మ్యాట్ల మధ్యన ఎంఏటి ఎంఏటి రెండు మ్యాట్ల మధ్యన హీ అనే అతడు హెచ్ఈ he అనే అతడు ఐసిఎస్ జాబ్ చేస్తున్నాడు. That is called mathematics. నాకు ఇప్పటికీ గుర్తుంది సార్ మ్యాథమెటిక్స్. నేను అలానే రాస్తాను. మ్యాథమెటిక్స్ స్పెల్లింగ్ రాసేటప్పుడు నేను అలానే రాస్తాను సార్.
స్టేజ్ మీదకి బోర్డింగ్ పాస్ తీసుకోవడం జరిగింది అనిల్.
మీ దగ్గర నుంచి నేర్చుకునేది, నేను ఫస్ట్ స్పెల్లింగ్ నేర్చుకునేది అది.
సరే, మరి సన్మానం అందులో చదువు చెప్పాలి
Thank you very much sir. Next Murali sir. నేను రీసెంట్గా అరుణకుమారి మేడంని ఇన్విటేషన్ ఇద్దామని నేను, మన మిత్రుడు మోహన్, ఎల్మోహన్ రెడ్డి వెళ్ళాము.
సార్. సార్ గార్లాండ్స్ కూడా సార్, సార్ గార్లాండ్స్ కూడా వేసుకోండి సార్.
సార్కి మనకి అంత కమ్యూనికేషన్ తక్కువే, బట్ మేడంతో కమ్యూనికేషన్ ఉంది.
సార్ సార్ దండలు కూడా సార్, దండలు కూడా వేసుకోండి.
బట్ సార్ రిసీవ్ చేసుకున్న విధానం I like very so much. అంటే ఎవరైనా సరే మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి అంటే, మనం హై పొజిషన్లో ఉన్నారు, మీరు యాక్చువల్గా ఒక హై పొజిషన్లో ఉన్నారు, బట్ మాకు అంత రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, దానికి మించి చేసినారని నేను అనుకున్నాను. సో that is మాకు సబ్జెక్ట్ చెప్పకపోయి ఉండొచ్చు, బట్ మా జూనియర్స్కి అయితే చెప్పారు. అప్పుడు మీరు వాలంటరీగా వర్క్ చేస్తున్నప్పుడు మీ యూనిటీ అంతా మాకు నచ్చేది. అంటే మీరంతా ఒక బ్యాచ్. అంటే అలా కాకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు వాలంటీర్లు కూడా ఈక్వల్గానే, అంటే మేమందరం యూనిటీగా ఉన్నాం అనేది మీ దగ్గర నుంచి నేను చాలా అబ్జర్వ్ చేశాను. సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అరుణ మేడం ఆప్షన్సీలో సార్ మనకి మ్యాథమెటిక్స్ చెప్పడం జరిగింది. మనం ఎంత స్థాయికి ఎదిగినా ఏదో ఒక రకంగా ఎప్పుడో ఒకసారి తన్నలు తినే ఉంటాం, అది అందరికీ తెలిసి ఉంటుంది. బట్ నా లైఫ్లో గుర్తుండిపోయేది అయితే మీరు కొట్టినది మాత్రమే గుర్తుంది సార్. ఎందుకంటే ఈవెన్ నాకు ట్యూషన్లో సుదర్శన్ రెడ్డి సార్ కానీ, మన హెచ్ఎం పుల్లయ్య సార్ కానీ ఎవరు కూడా నాకు అంత గుర్తులేదు. బట్ డ్రిల్ సార్ కొట్టినట్టు కూడా ఉన్నాయి, అవి గుర్తులేదు. కానీ మీరు కొట్టిన సిచ్యువేషన్ మాత్రం చాలా గుర్తుంది సార్. ఎందుకంటే అది ఒక చిన్న ఎక్కువ టైం తీసుకోలేదు, లైఫ్లో మర్చిపోను. బట్ దానివల్లే నాకు మ్యాథమెటిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ పెట్టింది. అందుకే అన్ని సబ్జెక్టుల కంటే కూడా 96 మార్క్స్ వచ్చాయి సార్ నాకు మ్యాథమెటిక్స్. అది ఫస్ట్ బ్యాచ్ మాది, అంత స్కోర్ చేయడం కూడా అది మీతో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ మాకి. మాతృ నేను న్యాచురల్ సైన్స్ మాత్రమే చెప్తాను, నేను ఫిజికల్ సైన్స్ చెప్పను అనేది లేకుండా రెండింటిని మీరు బర్డన్గా కాకుండా, అందులోనూ మేము 100 మంది స్టూడెంట్స్ పైన ఉన్నాం. అంటే డిఫికల్ట్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వెనకడుగు వేయకూడదు అనేది సార్ నుంచి నేను బాగా అబ్జర్వ్ చేశాను. Thank you sir. Next Vijay Kumar sir. Vijay Kumar sir గారు ఎట్లా అంటే, నేను 2 డేస్ బ్యాక్ ఇన్విటేషన్ చేయడానికి ఆలగడ్డకి వెళ్తే నేను ఎల్లమోహన్ రెడ్డి సార్తో మాట్లాడి, సార్ సరే సార్ వెళ్ళొస్తామని చెప్తే లిఫ్ట్ దగ్గరికి వచ్చి సార్ మమ్మల్ని డ్రాప్ చేశాడండి. తన అపార్ట్మెంట్ నుంచి లిఫ్ట్ దగ్గరికి వచ్చి లిఫ్ట్ డోర్ ఓపెన్ చేసి మరీ మమ్మల్ని సెండ్ ఆఫ్ ఇచ్చాడు. సార్కి అంత అవసరం. మధ్యలో పీరియడ్లో సార్ హెచ్ఎంగా ఇన్ఛార్జ్ తీసుకున్నారు. అంటే తను బర్డన్గా ఫీల్ కాకుండా ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే నేను హ్యాండిల్ చేస్తాను, ఎంత ప్రెజర్ ఉన్నా సరే నేను హ్యాండిల్ చేస్తాను అని అతను ఇన్ఛార్జ్ హెచ్ఓడిగా సారీ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా తీసుకొని తన సబ్జెక్టులు చెప్తూ స్కూల్ని హ్యాండిల్ చేయడం చాలా నచ్చింది సార్. అంటే మేము ఎటువంటి సిచ్యువేషన్, పీరియాడిక్ టేబుల్ ఉంది సార్, పీరియాడిక్ టేబుల్, పెండ్లం అందరికి గుర్తే ఉంటుంది రైట్?
గుర్తు లేకపోతే నేనేం చేయలేను. సేస్ that పెళ్ళాం. సార్, మీకు గుర్తు చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి జయమోహన్, వచ్చేసి జగన్ అని చెప్పేసి నన్ను ఇక్కడ అందరూ పిలువదలుచుకున్నారు. కానీ జగనే యాక్చువల్లీ నడుస్తుంది. నేను వచ్చేసి main plus Sudarshan sir, Reddy sir వచ్చేసి నన్ను బాలయ్య కొట్టిండు. ఇప్పుడు నేను వచ్చేసి కనీసం అంటే కనుక ఇప్పుడు 81, 86,000 జీతం తీసుకుంటున్నాను నేను. ప్లస్ మన లెక్కల మాస్టరు ఆల్రెడీ అయిన గుడక ఏంటంటే కనుక ఒక ఏదో అంటారు చూడు, చిన్న రిక్వెస్ట్. ఒదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని మొక్క నీకు.
నేను ఎక్కువగా కుమారి. యాక్చువల్గా నాకు నిజంగా ఇక్కడ మ్యాథమెటిక్స్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండబట్టి నేను ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. నిజానికి నా డ్రీమ్ యాక్చువల్గా మ్యాథ్స్లో మంచి లెక్చరర్ అనిపించుకోవాలని ఉండేది. మా ఫాదర్ అన్నారు, నీకు ఆల్రెడీ మ్యాథ్స్ వచ్చు, నీకు రాని సబ్జెక్ట్లో ఒకసారి ప్రూవ్ చేసుకొని చూపించన్నారు. దాంతో నేను ఎంఎస్సి ఎంట్రన్స్ రాస్తాను. యూనివర్సిటీలో 16th rank వచ్చింది. నేను కడప యోగివేమన యూనివర్సిటీలో చేశాను MSc physics. I have completed my MSc physics in 2009. ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక కార్పొరేట్ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా చేస్తున్నాను. Now I can teach for JEE Main, EAMCET and NEET also. So ఈ పొజిషన్లో ఉన్నానంటే మనందరి ఉపాధ్యాయుల యొక్క ఉపన్యాసాలు లేదా పాఠాల వల్లనే ఉన్నాను ఈరోజు.
ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు పెద్దలప్పుడు. దాని ప్రకారమే నడుస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు ప్రజెంట్ రైట్ now నా పేరు శేష సేనారెడ్డి. నేను ఈ ప్రజెంట్ ఐసిఐసిఐ బ్యాంక్లో డిప్యూటీ బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నాను సార్.
ఫార్మా ఫీల్డ్లో జాబ్ చేస్తున్నాను. నేను ఫార్మా ఫీల్డ్లో జాబ్ చేయడానికి కారణం అంటే ఇందాక వాడు ఎవరు జగన్ నన్ను కొట్టారు, ఆరు కొట్టారు, ఇరు కొట్టారు, సార్లు మమ్మల్ని కొట్టారని చెప్పారు. బట్ వాళ్ళు కొట్టాలని ఏ మాత్రం ఏ టీచర్కి ఉండదు. ఎందుకు ఉండదు అంటే మనకు వాళ్ళకేం ఇవ్వట్లేదు, మన ఎవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళు మనకు టీచర్ మాత్రమే తెలుసు. మన ఏ ఊరు నుంచి వస్తున్నాం, ఎక్కడ వస్తున్నాం వాళ్ళకి ఏం తెలియదు.